అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, శ్రీకృష్ణ భగవంతుడికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతలోని కర్మయోగము అనే అధ్యాయంలో ముప్పై రెండవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఏ త్వేతదభ్యసూయంతో నాను తిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢం తాన్ విద్ధి నష్టాన చేతసః. ఈ శ్లోకము కర్మయోగము మరియు జీవాత్మ గురించి తెలియజేశారు. భావము: ఎవడైతే నా పద్ధతి మీద అసూయ పొంది అనుసరింపకుండా ఉంటాడో అట్టివాడు నేను చెప్పిన అన్ని జ్ఞానములకు మూఢుడై జ్ఞాన మార్గములో పూర్తి నష్టము పొందినవాడుగును. ఇంకా కొంత వివరంగా తెలుసుకుంటే వివరము: సహజముగా ఎందరో మంచి చెడు కార్యముల భేదము కలిగి ఉందురు. అందరూ ఇప్పుడు ప్రపంచంలో చూసే వాళ్ళందరూ ఇది మంచి కార్యము, ఇది చెడు కార్యము అనే భేదము కలిగి ఉంటున్నారు. వారికి జ్ఞానము తెలియనప్పుడు కార్యములు ఏ విధముగా జరుగుచున్నవో వాటి విధానము తెలియనప్పుడు చెడును అసహించుకొనుట సహజమే. జ్ఞానము తెలియనప్పుడు కార్యములు ఏ విధముగా జరుగుతున్నాయో కూడా తెలియనప్పుడు చెడు కార్యమును అసహించుకొనుట సహజమే. మంచిని చెడును రెండింటినీ సమానముగా తలచి ఏది జరిగినప్పటికీ కర్మ అంటని విధానము ఉంది అని చెప్పినప్పుడు ఎందరికో చోద్యముగా కనిపిస్తుంది. అలా చెప్పినప్పుడు అలా చోద్యముగా కనిపించి ఆ విధానము నచ్చక ఆ విధానము చెప్పిన వాని మీదనే అసూయ ఏర్పరచుకొని అవకాశము కలదు. అట్టి వారికి భగవంతుడు చెప్పిన జ్ఞానము నచ్చక పరమాత్మ జ్ఞానముకు దూరమగుదురు. సాక్షాత్తు భగవంతుడే చెప్పినా కానీ ఆ జ్ఞానము నచ్చదు. అందుకోసము పరమాత్మ జ్ఞానముకు దూరమగుదురు. ప్రకృతి విషయాలే వారికి గొప్పగా కనిపిస్తాయి. ప్రకృతి విషయాలే గొప్పగా కనిపించి ప్రకృతి జ్ఞానము చాలా గొప్పగా కనిపించుచు జ్ఞాన మార్గమున లాభము పొందుచున్నాననుకున్నట్లు చేసి ప్రకృతి జ్ఞానం చాలా గొప్పగా ఉంది, ఈ మార్గము ఈ మార్గమే నాకు చాలా లాభం పొందుతున్నాను అన్నట్లు చేస్తుందంట ప్రకృతి జ్ఞానం. అలా చేసి జ్ఞానమున నష్టపోయిన వానిగా చేయును. వాని మార్గమే వానికి గొప్పగా కనిపించున్నట్లు చేయును. శ్రీకృష్ణ భగవాను ఏదైతే భగవద్గీత ద్వారా తెలియచేసినా కానీ భగవంతుడు చెప్పిన విధానమే వారికి తప్పుగా చోద్యముగా కనిపించి ప్రకృతి జ్ఞానమే చాలా గొప్పగా కనిపిస్తుంది. అలాంటి వాళ్ళకి వాని మార్గమే వానికి చాలా గొప్పగా కనిపించున్నట్లు చేస్తుంది. నిజముగా వాడు అప్పుడు జ్ఞానహీనుడై పోవును. ఈరోజు భగవద్గీతలోని జ్ఞానం ఎవరికి అంత రుచిగా ఉండదు. ప్రకృతి నియమాలు, ప్రకృతి ఆచరణలు, ప్రకృతి జ్ఞానమే వారికి చాలా గొప్పగా కనిపిస్తుంది. భగవద్గీత చదవమంటే భగవద్గీతలో ఏముంది, మాకు ఇప్పుడు తీరిక లేదు అని అంటారు అందరూ. అప్పుడు ప్రకృతి జ్ఞానమే వారికి చాలా గొప్పగా కనిపించి పరమాత్మ జ్ఞానానికి దూరం అవుదురు అని స్పష్టంగా ఇక్కడ భగవద్గీతలో భగవంతుడు తెలియజేశాడు. ఇంకా కొంత వివరం తెలుసుకోవాలంటే అందరము ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకుంటే ఇంకా చాలా వివరంగా తెలియగలదు. అందరికీ నమస్కారం.